Hi everyone, welcome to Apoorva Vantalu. వానాకాలం రెగ్యులర్గా దొరికే కాసరకాయల గురించి మీకు తెలుసా? చిన్న కాకరకాయలు అని కూడా అంటారండి. వీటిని రెగ్యులర్గా కనుక తీసుకున్నామంటే మనకి కాల్షియం అనేది ఫుల్గా అంది ఎముకలు, దంత సమస్యలు తగ్గుతాయండి.
ఇంకా డయాబెటిక్ పేషెంట్స్కి అయితే ఇది ఒక వరం అని చెప్పొచ్చు. న్యాచురల్ ఇన్సులిన్ లాగా పనిచేసి ఇది రక్తంలో అధిక గ్లూకోజ్ని తగ్గించి చక్కగా షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. మలబద్ధకానికి మంచి మందులా పనిచేస్తుంది. దీనిలో ఉండే ఔషధ గుణాల వల్ల దీర్ఘకాలిక వ్యాధులు కూడా తగ్గుముఖం పడతాయండి. శరీరం బరువును తగ్గించేందుకు కూడా చాలా బాగా దోహదపడుతుంది. దీనిలో ఫైబరు, ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్ ఇవన్నీ కూడా మామూలు కాకరకాయల్లో కన్నా కూడా ఎక్కువ అండి. దీనిలో ఉండే సి విటమిన్ వల్ల రోగ నిరోధక శక్తి పెరిగి చర్మ వ్యాధులు అనేవి తగ్గుముఖం పడతాయండి. దీనిలో పొటాషియం ఎక్కువ. నోటి పూత, కడుపులో నొప్పికి కూడా ఇది మందులా పనిచేస్తుంది. భారతీయ సాంప్రదాయ వైద్యంలో వీటి కాయలు, ఆకుల రసాన్ని మందులు తయారు చేయడానికి కూడా వాడతారండి. ఇంకా విరోచనాలకు కూడా ఇది చికిత్సగా వాడతారు. కిడ్నీని క్లీన్ చేస్తుంది, లివర్ని డీటాక్స్ చేస్తుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ కాసరకాయలతో ఇవాళ నేను ఫ్రైని చేస్తున్నాను. కాసరకాయలు ముందు భాగం, వెనక భాగం కొనలుంటే అవి తీసేసి చక్కగా వాటర్లో వేసేసి శుభ్రంగా కడుక్కుంటే మనకి మట్టి అది ఏమన్నా ఉన్నా పోతుంది. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక బాండీని పొయ్యి మీద పెట్టి దానిలో 2 గరిటెల నూనె వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపగుళ్ళు ఇవన్నీ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని తరుక్కున్నాను. వాటిని వేసేసి కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు జస్ట్ సీజనింగ్ కోసం వేసాను. ఒకసారి ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు అనేవి లైట్గా ఫ్రై అవ్వాలి. అప్పటి వరకు కూడా గెరటతో తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నార్మల్ కాకరకాయల కన్నా కూడా ఈ కాసరకాయలు అనేవి చాలా హెల్దీ అండి. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసాను. కరివేపాకు కూడా మంచి సువాసన వచ్చే విధంగా 2-3 నిమిషాల వరకు వేపుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కాసరకాయలు, వాటిని వేసేసేయాలి. చాలా ఈజీ అండి ఈ కాసరకాయలు ఫ్రై చేయటం. అలాగే కాసరకాయల్లో సరిపడా క్రిస్టల్ సాల్ట్ పావు టేబుల్ స్పూన్ వరకు వేసి అంతా కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఈ కాసరకాయలు చాలా త్వరగా ఉడుకుతాయండి. అందుకని చెప్పని అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మూతను పెట్టేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 15 నిమిషాలు ఉడికించుకుందాం. ఈ లోపల కారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. ఈ కారం కోసం ఎండు కొబ్బరి పొడి 1 కప్పు వరకు తీసుకున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి పొడి లేకపోతే పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చండి, కానీ ఎండు కొబ్బరితోనే ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఒక చిన్నులపై రెమ్మల విడలు తీసివేశాను. 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ వరకు కారము, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేశాను. కారము, ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇందాక ఒక పావు టేబుల్ స్పూను నేను కాకరకాయలు వేపడానికి వేశాను కదా, మళ్ళీ కారానికి ఒక పావు టేబుల్ స్పూన్ వేసి ఫైన్గా మిక్సీ పట్టేసుకోవడమే. కొబ్బరి కారం లాగానే, కాకపోతే కొంచెం దీంట్లో జీలకర్ర, ధనియాల పొడి వేయటం వల్ల ఇంకా రుచి అనేది చాలా బాగుంటుందండి. చూడండి, మరీ ఫైన్గా మిక్సీ పట్టుకోక్కర్లేదు. ఇలా పొడి పొడిగా అవుతేనే మనకి అక్కడక్కడ వేపుడులో తింటుంటే తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ లోపల కాసరకాయలు కూడా ఉడికినాయేమో చూద్దాము. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. నేను ఒక పావు కేజీ కాసరకాయలు ఈ ఫ్రైకి వాడాను. మాకైతే గుంటూరులో పావు కేజీ వచ్చేసి 70 రూపాయలకి అమ్ముతున్నారండి. కొంచెం కాస్టే, కానీ ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవి డెఫినెట్గా మనం కూడా తయారు చేసుకొని తినాలని చెప్పని తీసుకొచ్చాను. లాస్ట్లో ఇది వేగినాక మనం తయారు చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి పొడిని వేసేసేయాలి. ఎండు కొబ్బరి పొడి అనేది పెద్దగా వేగాల్సిన అవసరం లేదండి. కాకరకాయలకి ఉల్లిపాయలకి బాగా పట్టే విధంగా ఒక్క 5 నిమిషాలు మంటని సిమ్లో పెట్టేసి రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ రోస్ట్ చేశారంటే ఎండు కొబ్బరి మాడిపోయి కర్రీ అంత బాగుండదు. చూడండి, టెక్స్చర్ అనేది ఇలా ఉండాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక చక్కగా అన్నంలో వేసుకొని తిన్నా లేదా చపాతీకైనా దోశకైనా దేనికైనా కాంబినేషన్గా బాగుంటుందండి. చేదు కూడా మామూలు కాకరకాయలంత చేదు ఇవి ఉండవు. చాలా చాలా టేస్టీగా ఉంది కర్రీ అయితే. నాకు ఈ కర్రీ తిన్న తర్వాత అర్థమైంది ఏంటంటే డైజెషన్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఈ ఆరోగ్యకరమైన కాసరకాయల వేపుడిని డెఫినెట్గా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు అందరికీ దీని ఔషధ గుణాలు తెలియాలని వివరంగా చెప్పాను. బోర్ ఫీల్ అయితే సారీ అండి. వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వంటల కోసం డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో ఔషధ గుణాలున్న ఆరోగ్యకరమైన ఈ కాసరకాయల వేపుడిని మీకు వీలైనంత ఎక్కువగా షేర్ చేయండి. అప్పుడే వేరే వాళ్ళు కూడా దీని గురించి తెలుసుకోగలుగుతారు. Thank you for watching.